ఫ్రెండ్స్, ఉగాది polelu చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా రావాలంటే ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతాయి. Welcome to netitharammaguva channel. Friends, ఇక్కడ నేను శనగపప్పును ఒక పావు కేజీ తీసుకున్నా. పావు కేజీ తీసుకొని 2 టైమ్స్ కడుక్కొని ఒక నీళ్లు పోసి దీన్ని ఒక 1 అవర్ అయితే నానబెట్టుకున్నా. 1 అవర్ తర్వాత ఒక 10 మినిట్స్ స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నా. సో తొందరగానే ఉడికిపోతుందండి, ఇది మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఇట్లా పట్టుకొని అంటే మనం గిల్లి చూస్తే ఇరిగిపోవాలి. ఇరిగింది అంటే మనకు పర్ఫెక్ట్గా మనకి పప్పు ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చిల్లుల గిన్నెలోకి పోసుకోవాలి పప్పును. ఇక్కడ పప్పును చిల్లుల గిన్నెలోకి వేసుకొని దానిపైనుండి చల్లనీళ్ళు అయితే పోస్తున్నాను. దీనిపైన ఉండే నురుగంతా పోతుంది మనకి. ఈ చిల్లుల గిన్నెల నుంచి వాటర్ అంతా పోయిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టేసుకోండి, పేపర్ మీద వేసేసి తొందరగా మనకి డ్రై అయిపోతుంది. ఒక్క చుక్క నీళ్ళు ఉండొద్దు, చక్కగా ఆరిపోవాలి, పొడి పొడిగా ఉండాలి పప్పు అనేది. ఇక్కడ ఒక కప్పు నిండా నేను బెల్లం తీసుకున్నా. బెల్లం తురుము చిన్న చిన్న కట్ చేసుకోండి, లేదంటే తురుముకోండి. ఇక్కడ ఇది ఇంచుమించు ఒక పావు కేజీ ఉంటుంది, అంటే హాఫ్ కేజీ ముద్ద వస్తుంది మనకి. ఆ ముద్దలో నుంచి సగం తీసుకున్న పావు కేజీ ఉంటుంది బెల్లము. తర్వాత దీంట్లోకి నీళ్ళు వేసి కడుక్కుంటున్నా. కడుక్కున్న తర్వాత ఒక్క చుక్క నీళ్ళు లేకుండా వంచేసుకోండి. నీళ్ళు వంచేసుకొని ఇప్పుడు
స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నె స్టవ్ మీద పెట్టేయండి. ఇప్పుడు ఇక్కడ పప్పులో ఒక్క చుక్క నీళ్ళు కూడా లేవు, చక్కగా ఫ్యాన్ కింద పెట్టినా ఆరిపోయింది. ఇట్లా ఆరిపోయిన తర్వాత నేను చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నా. మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఇట్లా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి. ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఒక పప్పు ముద్ద ఒక్కటి కూడా కనపడొద్దు. సో పొడి పొడిగా ఉండాలి, ఎంత స్మూత్గా ఉండాలి. మనకి ఒక్క చుక్క నీళ్ళు లేకుండా చక్కగా ఫ్యాన్ కింద ఆరిపోతే ఇట్లా పొడి పొడిగా అవుతుంది. సో పప్పు మొత్తం ఇట్లా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నా. ఇక్కడ స్టవ్ మీద బెల్లం పెట్టుకున్నాం కదా, స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టిన ఉంటే ఇంకా కరగలేదు. బెల్లం అనేది కరగాలి. కరిగిన తర్వాత దీంట్లోకి ఇలాచి పొడి వేసుకొని మిక్సీ పట్టుకున్న ఈ పప్పును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ముద్ద ముద్దగా అనిపిస్తుంది కదా, అంటే బెల్లం ఎక్కువైందేమో అనుకుంటున్నారా? ఏం కాదండి, కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఇట్లనే కలుపుకుంటూ ఉంటే మనకు కొంచెం గట్టిగా అయిపోతుంది. మీకు మరీ అనుకోకుండా బాగా పలచగా అయిపోయింది అనుకున్నప్పుడు ఇది స్టవ్ మీదకి దింపిన తర్వాత చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసి చేసుకోండి. ఒకవేళ మీకు మరీ లూజ్గా అయిపోతే అనుకోకుండా అట్లా అయినప్పుడు అట్లా చేసుకోండి. ఇక్కడైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. తర్వాత నేనైతే ఇక్కడ పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా ఇది వచ్చేసి నేను టోటల్ మైదాపిండిని తీసుకున్నా, హాఫ్ కేజీ మైదాపిండి ఇది. ఎప్పుడైనా నేను సగం గోధుమ పిండి సగం మైదా పిండి కలుపుకొని చేస్తా. ఈసారి మట్టుకు ఈరోజు చూద్దామనేసి నేను మొత్తం మైదా పిండినే కలుపుకున్నా. పిండి అనేది ఇట్లా ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు. ఇట్లా ఉంటేనే మనకు పర్ఫెక్ట్ polelu అనేవి వస్తాయి. మీకు వీడియోలో నేను ముద్ద తీస్తున్నప్పుడే కనపడింది కదా, అట్లా ఉండాలి పిండి.
ఇక్కడ నేను పిండి ముద్ద ఎంత తీసుకున్నానో పూర్ణం కూడా అంతే తీసుకున్నా. మనం పూర్ణం పర్ఫెక్ట్గా చేసుకుంటే పిండి కొంచెం లూజ్ అయినా కొంచెం గట్టిగా అయినా మనం ఏ విధంగానైనా తయారు చేసుకోవచ్చు. ఏ పిండితో చేసుకున్నా కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ పూర్ణం అనేది మనకి పర్ఫెక్ట్ కావాలి, అది మటుకు పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు విధాలుగా అయితే చూపిస్తాను, మీకు నచ్చినట్టు చేసుకోండి, బాగొస్తాయి. మనకి చపాతీ ఎంత సన్నగా ఉంటుంది అంతే సన్నగా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది, సో ఫాస్ట్గా అయిపోతుంది. ఇది నూనె కవర్ కదా, నూనె కవర్కి ఇంకా నూనె ఉంది, నూనె లేకపోయినా మంచిగా కొంచెం నూనె రుద్దుకోవాలి, చేతులకు నూనె రుద్దుకోవాలి. దీనిపైన పెట్టే కవర్కి కూడా కొంచెం నూనె రుద్దాలి. ఏముందండి, వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. ఇంకా చేయితో ఎటు మనకి రౌండ్కి కావాలనుకుంటే అటు రుద్దుకుంటూ పోవుడే, ఇట్లా స్ప్రెడ్ చేస్తే చాలు, అదే సన్నగా వస్తుంది. మనకి ఎంత కావాలంటే తీసుకోవాలి. ఇక్కడ మొత్తం మైదాపిండి వేయడం వల్ల ఒక చిన్న మిస్టేక్ జరిగింది. అది ఏంటి అంటే, మనము ఇప్పుడు చపాతీలాగా స్ప్రెడ్ చేస్తున్నాం కదా, స్ప్రెడ్ చేసిన కొద్దీ అది మళ్ళీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే అది మొత్తం మైదానే కాబట్టి అట్లా వస్తుంది. సో మీరు అందుకే సగం గోధుమ పిండి సగం మైదా పిండి వాడుకుంటే మీకు అట్లాంటిది ఉండదు. సో ఇట్లా చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గానే వస్తాయి. మీకు కావాలంటే ఇట్లనే మొత్తం మైదా పిండి కూడా తీసుకోవచ్చు. ఇంకా చాలామంది మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నేను కాల్చుకుంటున్నా. ఇంకొక విధంగా కూడా చూపిస్తాను, మీకు నచ్చినట్టుగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే లూజ్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం జరగదు, మనకి మంచిగా ఉంటుంది, టేస్ట్ ఏం మారదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను పిండి ఎంత తీసుకున్నానో పూర్ణం కూడా అంతే తీసుకుంటున్నా. మీరు స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే పూర్ణం ముద్దను తక్కువగా తీసుకోండి. ఫ్రెండ్స్, చూసిన తర్వాత వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉగాది అంటేనే పోలేలు. పోలేల్ని మనము కొందరు పోలేలు అంటారు, ఇంకా కొంతమంది బచ్చాలని కూడా అంటారు. ఏ విధంగా పిలిచినా ఇదే కదా. ఇంకా ఆంధ్ర సైడ్ వాళ్ళైతే bobbatlu అంటారు. ఇంకా ఇది నేతితో కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ అందుబాటులో ఉంటే మీరు కూడా నెయ్యితో కాల్చుకోండి. నేనైతే ఎప్పుడు నూనెతోనే కాలుస్తూ ఉంటా. సో ఇంకో విధం ఏంటి అంటే, మనకి ఇప్పుడు ఇది మైదాపిండి పెట్టి మనం వెడల్పు వేసినా కొద్ది దగ్గరకు వస్తుందిగా, అట్లా వస్తూ ఉంటే మనకి ఇబ్బంది అనిపిస్తే ఇక్కడ చూసినారా గోధుమ పిండి పోసిందా నేను కవర్ మీద. ఇంకా ఇందులో పూర్ణం పెట్టుకొని రౌండ్గా వేసుకొని ముద్దలా వేసుకున్నా. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకోండి, మంచిగా చపాతీ ఎట్లా దాల్చుకుంటాం మనం పొడిపిండి వేసుకుంటూ అట్లనే దాల్చుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఇంకా చూడండి, మీకు రెండు విధాలు అయితే చూపించిన, మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి. ఎట్లా చేసినా కూడా మంచిగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పూర్ణం మట్టుకు ఇట్లనే చేసుకోవాలి, పూర్ణం మటుకు పర్ఫెక్ట్గా ఉంటే మనం ఎట్లా చేసుకున్నా వస్తుంది. ఇంకా ఎవరైతే శనగపప్పుతో చేసుకుంటారా ఇట్లనే చేసుకోండి. శనగపప్పుతో చేసుకున్నా కందిపప్పుతో చేసుకున్నా ఇదైతే మనకి పర్ఫెక్ట్ పోలేల రెసిపీ. నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, మంచిగా వచ్చిందా? మనకి చపాతీలానే వస్తుంది. మంచిగా కాల్చుకోండి. ఈ ఉగాదిని మంచిగా పర్ఫెక్ట్గా చేసుకోండి, టైం కూడా సేవ్ చేసుకోండి, టేస్ట్ కూడా పెంచుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చాలామంది polelu చేయడానికి రాదు అంటుంటారు. ఇట్లా చేసి చూడండి, మీకు ఎందుకు రాదో చూడండి. మీరే ఇంకొకరు చెప్తారు ఇట్లా చేసుకోమని. అంత బాగా వస్తాయి, అస్సలు యాష్ట రాదు, చాలా టేస్టీగా ఉంటాయి. Bye friends.